ఇలా చేస్తే మీకు ఎంత సేవ్ అవుతుంది? ఆల్మోస్ట్ 269 రూపీస్ సేవ్ అవుతుంది. 269 రూపీస్ సేవ్ అవుతుంది. సార్ ప్రీ బుకింగ్ వల్ల అడ్వాంటేజ్ ఏంటి సార్? ఆల్మోస్ట్ మీకు 20% డిస్కౌంట్ వచ్చినట్టు సార్. బుక్స్ మీద 20% డిస్కౌంట్ వచ్చినట్టు. 20% అంటే 1/5 into 30, around 275. 269 plus taxes వేసుకుంటే బుక్ మీద 5% ట్యాక్స్ ఉంటుంది, 275 వచ్చినట్టు. మీరు ముందే బుక్ చేసుకుంటే మీకు ఆల్మోస్ట్ 35,000 పుస్తకాల వరకు కూడా మీకు 1111 రూపంలో వస్తుంది. 1000 1111. ఐదర్ ఈ నంబర్కైనా చేయొచ్చు, ఈ నంబర్కైనా చేయొచ్చు. సార్ నేను ఆల్రెడీ డిసైడ్ అయ్యి నా డబ్బులు సేవ్ చేసుకున్నారంటే ఇమీడియట్గా ఫోన్ తీసి గూగుల్ పే are PhonePe నా నంబర్కైనా లేకుంటే ఈ నంబర్కైనా మీరు చెయ్యండి. రైట్ చేసి అడ్రస్ నీట్గా నా నంబర్కి పెట్టండి, నా నంబర్కి పెట్టండి. ఇది మీకు సేవ్ అవుతుంది, ఇది మీకు సేవ్ అవుతుంది. దాని తర్వాత మీరు ఏ అడ్రస్ పెట్టిన తర్వాత నేను ఎంత అవుతుందో చూసి నేను చెప్తాను. అది మీకు కొరియర్ ఛార్జెస్. 690 రూపాయలు ఉన్న ఒక బుక్ ఇంటూ 2 1380 రూపీస్ది ప్రీ బుకింగ్ మీద మీకు 1111 రూపాయలకే వస్తుంది. ప్లస్ కొరియర్ ఛార్జెస్ 1111 రూపాయలకు. జనవరి 1వ తారీఖు రెండు పుస్తకాలు మీకు కొరియర్ అవుతాయి. ఎందుకంటే మనకు ఫ్రైడే ఉంది, సాటర్డే ఉంది, సండే ఉంది. దాని తర్వాత 31st ఎట్లయినా మీరు చదవరు. ఫస్ట్ రోజు డిస్పాచింగ్ స్టార్ట్ అవుతుంది. ఇది ప్రీ బుకింగ్ ఆఫర్. ఇంట్రెస్ట్ ఉన్న ఫస్ట్ 1000 స్టూడెంట్స్ ఇమీడియట్ గా నాకు ఈ డబ్బులు సేవ్ అవ్వాలి సార్, నాకు తెలుసు సార్ మీ స్టాండర్డ్ ఆఫ్ కంటెంట్ అని అనుకుంటే ఇమీడియట్ గా గూగుల్ పే ఫోన్ పే చెయ్యండి. గూగుల్ పే ఫోన్ పే చెయ్యండి.